Andariki Illu పేరిట కూటమి ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు సెంట్లు ఇస్తామని అయితే చెప్పింది. దీనికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ అనేది ఏ విధంగా ఉంటుంది, అలాగే అప్లికేషన్ ఫామ్ అనేది ఏ విధంగా ఫిల్ చేయాలన్న వివరాలతో పాటు ఆ అప్లికేషన్ ఫామ్లోనే ఏ డాక్యుమెంట్లు అవసరం అవుతాయన్నది ఉంటుంది కాబట్టి ఆ కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా ఏంటో ఈ వీడియోలో అయితే చెప్తాను. అంతకంటే ముందు మరొక విషయం ఏంటంటే, రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ కూడా ఈ కొత్త ఇంటి స్థలాలకు సంబంధించి అప్లికేషన్లు అయితే తీసుకోవడం లేదని చెప్తున్నారు. కాకపోతే కొన్ని చోట్ల అప్లికేషన్లు అయితే ఆన్లైన్ అయ్యాయి. మరి అవి ఏంటి అంటే మేబీ గ్రేవెన్స్లో ఆ ఇళ్ల స్థలాలకు సంబంధించి అప్లికేషన్లు అయితే వచ్చి ఉండొచ్చు. అలాంటివి మాత్రమే మేబీ ఆన్లైన్ అయితే చేసి ఉండొచ్చు. కాకపోతే మరొక ముఖ్యమైన విషయం, గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్తగా ఇంటి స్థలం అప్లై చేయడానికి ఆప్షన్ అయితే ఎనేబుల్గా అయితే ఉంది. అంటే తొంభై రోజుల్లో ఇళ్ల పట్టా పంపిణీ అని అయితే ఉంది కదా గత వైసీపీ హయాంలో, అదే ఆప్షన్ అయితే ప్రెజెంట్ ఎనేబుల్లో అయితే ఉంది. అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంది. కాకపోతే మీ గ్రామాల్లో కూడా దానికి సంబంధించి భూ కేటాయింపులు అయితే జరగాలి కాబట్టి అవన్నీ పూర్తయిన తర్వాత రాష్ట్రం మొత్తం మీద ప్రభుత్వం అధికారికంగా ఇళ్ల స్థలాల పంపిణీకి సంబంధించి అప్లికేషన్లు అయితే తీసుకుంటుంది. ప్రెజెంట్ అయితే ఏ ఉద్యోగిని అడిగినా సరే ఇంకా అప్లికేషన్లు అయితే తీసుకోవడం లేదని అయితే చెప్తున్నారు. గ్రేవెన్స్లో మాత్రం మేబీ అప్లై చేయడానికి అవకాశం అయితే ఉంది.
కూటమి ప్రభుత్వంలో కొత్తగా ఇంటి స్థలం అప్లై చేయడం కోసం అప్లికేషన్ ఫామ్ అనేది ఏ విధంగా ఉంటుందని అయితే అడిగారు కదా. ఆ అప్లికేషన్ ఫామ్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది గ్రామీణ ప్రాంతానికి సంబంధించింది. మ్యాక్సిమం పట్టణ ప్రాంతానికి సంబంధించి కూడా ఇదే విధంగా అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది. స్టార్టింగ్లో చూసారు కదా క్రమ సంఖ్య, అంటే మీ అప్లికేషన్ అనేది ఆన్లైన్ చేసిన తర్వాత అప్లికేషన్ నెంబర్ అయితే అక్కడ ఎంటర్ వేయడం జరుగుతుంది. ఇక లబ్ధిదారుని వివరములు, లబ్ధిదారుని పేరు అంటే అప్లికెంట్ ఎవరైతే ఉన్నారో కొత్తగా ఇంటి స్థలానికి అప్లై చేసే వ్యక్తి, ఆ వ్యక్తి యొక్క వివరాలు అంటే తప్పకుండా ఆధార్ కార్డు అయితే అవసరమవుతుంది. ఇక్కడ కుటుంబంలో మహిళ పేరున అప్లికేషన్ అయితే పెట్టాలి కాబట్టి ఆ మహిళ ఆధార్ కార్డు అయితే అవసరమవుతుంది. సో అప్లికెంట్ పేరు, వాళ్ళ భర్త పేరు, వారి వయసు, స్త్రీయా పురుషుడా, అలాగే మతము, కులము, ఉపకులము ఇలాంటి వివరాలు అయితే రాస్తారు. క్యాస్ట్ డీటెయిల్స్ అవి రాసిన తర్వాత వృత్తి అంటే వాళ్ళు ఏం చేస్తారు, అలాగే ఆధార్ నెంబరు, ఆ అప్లికెంట్ ఆధార్ నెంబర్ అయితే ఇక్కడ రాస్తారనమాట. ఒకవేళ కార్డులో మహిళలు ఎవరు లేకపోతే పురుషుల పేరు మీద అయితే అప్లై చేయొచ్చు ఇంటి స్థలం అనేది. గత ప్రభుత్వంలో కూడా అలానే చేశాము. ఒకవేళ కార్డులో మహిళ ఎవరు లేకపోతే పురుషుల పేరు మీద అప్లికేషన్ అయితే పెట్టొచ్చు. గతంలో అంటే గత ప్రభుత్వంలో అయితే పొరపాటున పురుషుల పేరు మీద అప్లై చేస్తే తర్వాత పేరు మార్చుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. కానీ మరి కూటమి ప్రభుత్వంలో అలా అవకాశం ఉంటుందో లేదో తెలియదు కాబట్టి మహిళల పేరు మీద తప్పకుండా అప్లికేషన్ అయితే పెట్టండి. ఇక లబ్ధిదారుని చిరునామా, ఈ వివరాలు అయితే ఆధార్లో ఉంటాయి కాబట్టి ఆధార్ అయితే సరిపోతుంది. అంటే ఇంటి నెంబరు, వీధి, గ్రామం పేరు, సచివాలయం పేరు, మండలం పేరు, జిల్లా పేరు, అలాగే పిన్ కోడ్ నెంబరు ఇలాంటి వివరాలు అయితే రాస్తారు. ఇక ఇంటి నివేశన స్థలం కొరకు అర్హత వివరములు, తెలుపు రేషన్ కార్డు అయితే అవసరమవుతుందంటే రైస్ కార్డు అయితే ఉంది కదా, ఆ రైస్ కార్డు అయితే అవసరమవుతుంది. Aadhaar card xerox, rice card xerox రెండు కావాలన్నమాట. ఇవి మ్యాండేటరీగా కావాలి, తప్పనిసరిగా కావాలి. మిగిలినవి వచ్చేసి మీ రెవెన్యూ సిబ్బందిని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళు ఎక్స్ట్రాగా మరికొన్ని జిరాక్స్లు అయితే అడగొచ్చు. కాకపోతే తప్పనిసరిగా కావాల్సినవి Aadhaar card xerox, rice card xerox. ఇక ఇక్కడ ఎలిజిబిలిటీకి సంబంధించి కొన్ని ప్రశ్నలు అయితే వచ్చాయి. లబ్ధిదారు తెలుపు రేషన్ కార్డు కలిగి ఉన్నారా? అవును, కాదు.
ఇది అవును అని సెలెక్ట్ చేసినట్లయితే మాత్రమే మీరు ఇంటి స్థలానికి సంబంధించి ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ ఒకటి రెండు నెంబర్లు ఉన్నాయి కదా, లబ్ధిదారుడు అదే లబ్ధిదారు తెలుపు రేషన్ కార్డు కలిగి ఉన్నారా, అవును అయితే రేషన్ కార్డు నెంబరు అక్కడ రాయాలి. ఆ ఒకటి రెండు ఆప్షన్లు అవును అయితే మాత్రమే మీరు కొత్త ఇంటి స్థలానికి సంబంధించి ఎలిజిబుల్ అవుతారు. అంటే తెలుపు రేషన్ కార్డు కలిగి ఉన్నారా అని ఉన్న చోట అవును టిక్ చేసి, అవును అయితే రేషన్ కార్డు నెంబర్ అని అడిగింది కదా, అక్కడ రేషన్ కార్డు నెంబర్ అయితే రాయాలి. ఇక మూడో మూడో కాలం నుంచి అంటే మూడో ఆప్షన్ నుంచి ఏడో ఆప్షన్ వరకు కూడా కాదు అని సెల టిక్ చేస్తే మాత్రమే మీరు ఈ కొత్త ఇంటి స్థలానికి సంబంధించి ఎలిజిబుల్ అవుతారు. ఇక ఆ ప్రశ్నలు ఏంటో చూద్దాం. ముందుగా రేషన్ కార్డు కలిగి ఉన్నారంటే రేషన్ కార్డు ఉంటే రేషన్ కలిగి ఉన్నారని అవును క్లిక్ టిక్ చేస్తారు. తర్వాత ఆ నెంబర్ అయితే రాస్తారు. తర్వాత మూడో పాయింట్ వచ్చేసి లబ్ధిదారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు కలిగి ఉన్నారా, అవును అయితే అవును అని, కాదు అయితే కాదు అని టిక్ చేస్తారు. ఇప్పటికీ ఇల్లు కలిగి ఉంటే మరి ఈ పథకానికి ఎలిజిబుల్ అవుతారు కదా మరి, సో అదనమాట. ఇక నాలుగో ఆప్షన్ చూసినట్లయితే లబ్ధిదారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంటి స్థలం కలిగి ఉన్నారా. ఇంతకు ముందేమో ఇల్లు కలిగి ఉన్నారా లేదా అని, ఇప్పుడు ఇంటి స్థలం కలిగి ఉన్నారా లేదా అని. ఇప్పటికే మీకు ఇంటి స్థలం ఉంటే ఈ స్కీమ్కి ఎలిజిబుల్ అవుతారు కాబట్టి ఆ క్వశ్చన్ కూడా ఇచ్చారు. ఇక లబ్ధిదారు ఇంతకు పూర్వము ప్రభుత్వం ద్వారా మంజూరు చేయబడిన ఇల్లు కలిగి ఉన్నారా, అంటే గత ప్రభుత్వ హయాంలో ఎప్పుడైనా గతంలో ఎప్పుడైనా అప్లికెంట్ వచ్చేసి ఇళ్ల స్థలానికి అప్లై చేసుకుని ఎలిజిబుల్ అయ్యి ఇంటి పట్టా పొందారా అని అయితే అడుగుతున్నారు. అవును అయితే అవును అని, కాదు అయితే కాదు అని టిక్ చేస్తారు. లబ్ధిదారు ఇంతకు పూర్వము ప్రభుత్వం ద్వారా మంజూరు చేయబడిన ఇంటి స్థలం కలిగి ఉన్నారా. సో ఇక్కడ చూశారు కదా, గతంలో ఇల్లు పొందిన, ఇంటి స్థలం పొందిన లేదా సొంతంగా వారికి ఇళ్ల స్థలం ఉన్న ఇల్లు ఉన్న ఈ పథకానికి అయితే ఇనెలిజిబుల్ అవుతారు. దీంతో పాటుగా లబ్ధిదారు రెండున్నర ఎకరాల మాగాని అంటే పళ్ళ భూమి కానీ లేదా ఐదు ఎకరాల మెట్ట భూమి కానీ అంటే కొబ్బరి తోటలు ఇలా మెట్ట భూమి కానీ కలిగి ఉంటే ఈ పథకానికి ఇనెలిజిబుల్ అయితే అవుతారు. సో ఏడవ ఆప్షన్ కూడా అదే ఉంది, లబ్ధిదారు రెండున్నర ఎకరాల మాగాని భూమి కానీ లేదా ఐదు ఎకరాల మెట్ట భూమి కానీ కలిగి ఉన్నారా, అవును అయితే అవును అని, కాదు అయితే కాదు అని అయితే టిక్ చేస్తారు. ఇక ధృవీకరణ కన్సెంట్ అయితే ఉంది, అంటే పైన వివరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అప్లికెంట్ వచ్చేసి కరెక్టే అని చెప్తున్నట్లుగా ఒక మ్యాటర్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇక తర్వాత చూసినట్లయితే లబ్ధిదారు నివేశన స్థలం కొరకు అర్హుడై ఉన్నారా, ఇక్కడ వెరిఫికేషన్ డీటెయిల్స్ అనమాట. అంటే మీరు అప్లికేషన్ పెట్టిన తర్వాత మీ అప్లికేషన్ అనేది వెరిఫై చేసే అధికారుల వివరాలు. లబ్ధిదారుడు నివేశన స్థలం కొరకు అర్హుడై ఉన్నారా, అవును కాదు. ఈ వెరిఫికేషన్ అయితే ఎవరు చేస్తారంటే విలేజ్ లెవెల్లో గ్రామ రెవెన్యూ అధికారి అంటే విఆర్ఓ కానీ లేదా పంచాయతీ సెక్రటరీ కానీ వీళ్ళు ఎవరో ఒకరు ఈ వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఇక తర్వాత వెరిఫికేషన్ వచ్చేసి ఆర్ఐ అయితే చేస్తారు. అంటే విఆర్ఓ పైన ఆర్ఐ అయితే ఉంటారు కదా, రెవెన్యూ ఇన్స్పెక్టరు, వారు వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఆ తర్వాత వెరిఫికేషన్ వచ్చేసి తహసీల్దార్ అయితే వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఇలా మూడు లెవెల్లో వెరిఫికేషన్ అయితే ఉంటుంది. సో ఈ అప్లికేషన్లో చూసారు కదా, లబ్ధిదారుని సంతకం అయితే అవసరం అవుతుంది. ఇలా వివరాలు అయితే ఉన్నాయి అప్లికేషన్లో. సో దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటి, లబ్ధిదారు అంటే అప్లికెంట్ తప్పకుండా ఆధార్ కార్డు, రైస్ కార్డు జిరాక్స్లు అయితే సబ్మిట్ చేయాలి ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు. దీంతో పాటుగా ఎక్స్ట్రాగా కొన్ని వివరాలు అయితే అడుగుతారు. మీ ఏరియా రెవెన్యూ సిబ్బందిని బట్టి కొన్ని వివరాలు అయితే అడుగుతారు. ఇక ఈ అప్లికేషన్ ఫామ్ అనేది మన Telegram Group లో అందుబాటులో ఉంటుంది. అలాగే WhatsApp ఛానల్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి మీరు అప్లికేషన్ అవసరమైతే ప్రింట్ తీసుకోవచ్చు. Thanks for watching.